బాస్ ఫైనల్ కి వచ్చేసింది కదా, ఎలా అనిపిస్తుంది?
బిగ్ బాస్ ఫైనల్ కి వచ్చింది, ఎలా అనిపిస్తుంది అంతే కదా, బాగానే అనిపిస్తుంది.
అంటే ఏ కంటెస్టెంట్ మీకు బాగా నచ్చారు?
ఆ, నాకైతే Suman Shetty brother and and Kalyan brother ఇద్దరు, అండ్ ఇంకోటి ఆ, వీళ్ళిద్దరు అయితే బెటర్ గా అనిపించారు.
వెళ్ళిపోయారు కదా, టాప్ ఫైవ్ లో ఉన్న వాళ్ళు ఎవరు విన్ అవుతారు?
ఆ, Kalyan అయితే అవుతారు పక్కా, Kalyan అయితే విన్నర్ అవుతారు.
ఆయన ఆయనకి ఆయనే విన్ అవుతారు.
ఆ, ఎందుకంటే then తను జెన్యున్ గా ఉన్నారు, ఎమోషనల్ గా జెన్యున్ గా ఆడుతున్నారు, అందరినీ కలుపుకోబోతున్నారు అంతే.
సో తనుజ కానీ లేదంటే ఎమాన్యుయల్ కానీ జెన్యున్ గా లేరా మరి?
తనుజాని అన్-
ఇమాన్యుయల్ ఉన్నారు, తనుజ then నాకు అనిపించలేదు అంత, అది just acting for that's Bigg Boss అనిపించింది అంతే. బిగ్ బాస్ లో అలా.
సో కమేడియన్ ఈసారి కప్పు కొడతారా అని అంటున్నారు, సో దానికి మీరు ఏమంటారు?
ఏ comedian?
Emmanuel.
Emmanuel I think about అది నాకు నాకు కూడా అంత ఐడియా లేదు. ఇమాన్యుయల్ బ్రదరు మేబీ రావచ్చు. నాకైతే ఈ Kalyan తర్వాత, Kalyan బ్రదర్ తర్వాత ఇమాన్యుయల్ బ్రదర్ వస్తారనేసి హోప్స్. I mean రావచ్చు రాకపోవచ్చు, ఐ అది కూడా నాకు కూడా డౌట్ గానే ఉంది. సో ఎందుకంటే Kalyan బ్రదరు ఆయన ఆయన వైపుగా చూస్తే కొంచెం జెన్యున్ గానే ఉన్నారు, చాలా చాలా ఉన్నారు.
సో తనుజ కప్పు కొట్టే అవకాశాలు లేవంటారా మరి?
లేదు, సారీ,
సో లేడీ విన్నర్ ని విన్నర్ చేద్దామని చెప్పి చాలా మంది ఆడియన్స్ కూడా అనుకుంటారు, దానికి ఏమంటారు?
ఆడోళ్ళ గురించి మాట్లాడకండి మేడం ప్లీజ్, సారీ.
ఆడోళ్ళు కదా ఆడియన్స్.
ఆడియన్స్ సారీ, అచ్చా ఆడియన్స్ అయితే తనుజ గురించి ఏమనుకుంటున్నా నాకు తెలియదు, కానీ నేనైతే then not good players game. Okay, ఇంకా ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
రీతు చౌదరి వెళ్ళిపోయింది కదా, ఎలిమినేట్ అయిపోయింది కదా, సో ఫేర్ అనిపించిందా మీకు? టాప్ ఫైవ్ లో ఉండుంటే బాగుండు, రీతు చౌదరి ఉండే క్యాండిడేట్ అనిపించిందా మీకు?
ఓకే, రితు చౌదరి కొన్ని కొంతవరకు అయితే జెన్యున్ గా బాగానే ఆడింది. సో కొన్ని కొన్ని దగ్గర తన స్వార్థం, then తను సో నేను గెలవాలనే అత్యాస వలన then helmet అయింది.